హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో పాండిచ్చేరిలోనే ఒక బెస్ట్ ప్లేస్ అనేది తెలుసుకుందామండి. అందరికీ ఎంతో ఇష్టమైన ఒక ప్లేస్ అండి, వైట్ టౌన్ అండి. ఫ్రెంచ్ కాలనీ అంటారు. పాండిచ్చేరిలో మెయిన్ ఫేమస్ ఇదేనండి. ఎందుకంటే ఇక్కడ సినిమా షూటింగ్స్ కానీ, ఫోటో షూట్స్ కానీ, రీల్స్ కానీ, ఫొటోస్ అంటే పడి చచ్చే వాళ్ళకి కానీ, ఫొటోస్ అంటే పిచ్చున్న వాళ్ళకి కానీ ఈ ప్లేస్ అసలు పిచ్చి పిచ్చిగా నచ్చుతుందండి. అంత బాగుంటుంది. ఆర్కిటెక్చర్ అయితే చాలా బాగుంటుందండి వైట్ టౌన్ అంతా. ఇవంతా ఫ్రెంచ్ కట్టడం కదండి, ఆ కట్టడాల లాగా ఉంటాయి. అండ్ అవంతా చాలా కాస్ట్లీ అండి వైట్ టౌన్ మొత్తం. And restaurants, cafes, French bakeries, French items ఇలా చాలా ఉంటాయండి. అక్కడ రూమ్స్ కూడా కొంచెం costly. Minimum on average white టౌన్లో అయితే బెస్ట్ రూమ్స్ తీసుకోవాలంటే అబోవ్ 5,000లో ఉన్నాయండి. 5,000 నుంచి స్టార్ట్ అండి. 4,000 to 5,000 మధ్యలో వేరీ ఉంది, వేరియేషన్ అనేది ఉంది రూమ్స్కి. కానీ ప్లేస్ అయితే చాలా వండర్ఫుల్ అండి. అసలు వన్ డే, హాఫ్ డే అన్నా స్పెండ్ చేయొచ్చండి చక్కగా. ఫ్రెండ్స్ ఫ్యామిలీతో వెళ్తే అలాగా ఆ స్ట్రీట్స్ అన్నీ నడుచుకుంటూ వెళ్తూ ఉంటే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే రెస్టారెంట్స్ వావ్ అనిపిస్తున్నాయి. అసలు ఫ్రెంచ్ టేస్ట్తో ఉన్న French items, French restaurants, French cafes అద్భుతం అండి. ఫొటోస్ పిచ్చున్న వాళ్ళు మాత్రం ఎంతసేపు తీసుకున్నా తనివి తీరనన్ని పిక్స్ తీసుకోవచ్చండి. అన్ని స్ట్రీట్స్లో కూడా బాగున్నాయి ఇల్లులు. కొన్ని మెయిన్ స్ట్రీట్స్ అనేది కవర్ చేయగలిగితే ఒక 4 to 5 streets అన్నా కవర్ చేయండి. నడిచి వెళ్ళే అంత టైం లేకపోతే కనుక బైక్ కానీ సైకిల్ కానీ రెంటల్స్ ఉంటాయండి. అవి తీసుకుని మనం ఈ స్ట్రీట్స్ అన్నీ తిరగచ్చు. ఆటోలో కూడా మనం వన్ డే ఇంత అని మాట్లాడుకోవచ్చండి. క్యాబ్స్, ఆటోస్ ఇలా మాట్లాడుకోవచ్చు. లేదు అంటే కనుక మనం 1 or 2 people ఉంటే కనుక బైక్ ఆర్ సైకిల్స్ ప్రిఫర్ చేయొచ్చండి. అవి కూడా సైకిల్స్ కూడా చాలా వెరైటీగా ఉన్నాయండి. బాగున్నాయి. ఒకసారి ఇక్కడ సైకిల్స్ చాలామంది యంగ్ స్టూడెంట్స్ రెంట్కి తీసుకున్నారంటండి. మేము కూడా ఒకసారి వాళ్ళని అడిగాము, వాళ్ళు ఒక రైడ్ ఇచ్చారు మాకు. బాగుందండి. వెనకాల ఒకళ్ళు, ఎదర ఒకళ్ళు. వండర్ఫుల్గా అనిపించింది. సైకిల్ కూడా బాగుంది, సైక్లింగ్ కూడా. అండ్ బైక్ మీద అయితే స్ట్రీట్స్ అన్ని కవర్ చేయొచ్చండి, ఈజీగా ఉంటుంది. ఈ వైట్ టౌన్లో మెయిన్గా మనం కవర్ చేయాల్సింది రాక్ బీచ్ మనకు దగ్గరలో ఉంటుందండి. అండ్ వినాయకర్ టెంపుల్ ఒకటి దగ్గరగా ఉంటుంది. అండ్ మార్కెట్ కూడా ఉంటుందండి. వినాయకర్ టెంపుల్కి కొంచెం ఫ్రంట్కి వస్తే మార్కెట్ ఉంటుందండి. ఈ స్ట్రీట్ నుంచి ఆ స్ట్రీట్ వరకు మార్కెట్ ఉంటుంది. షాపింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రం బాగా నచ్చుతుందండి. అక్కడ మనం షాపింగ్ అనేది చేసుకోవచ్చు.
మనకి యాక్చువల్గా ఇండియాకి ఇండిపెండెన్స్ 1947లో వచ్చింది కదండి. బట్ ఇక్కడ మన ఇండియాలో ఉన్న ఫ్రెంచ్ గవర్నమెంట్కి మాత్రం అప్పుడే ఇండిపెండెన్స్ అనేది మనకు వచ్చినప్పుడు రాలేదంటండి. ఇక్కడ 1954లో ఈ ఫ్రెంచ్ గవర్నమెంట్ పాండిచ్చేరికి స్వతంత్రం వచ్చిందండి. ఆ తర్వాత నుంచే మనకి ఈ పాండిచ్చేరి అంతా ఇందులో ఇలాగా వాళ్ళే మెయింటైన్ చేస్తున్నారు. యూనియన్ టెరిటరీలో ఒకటైన పాండిచ్చేరి చాలా బ్రిటిష్, డచ్ వీళ్ళంతా చాలా పోరాడారండి వాళ్ళకి కలుపుకోవడానికి. ఇంకా మనకి ఫ్రెంచ్ గవర్నమెంట్ అనేది ఇండియాలో ఫుల్గా కలపలేదండి. వాళ్ళ గవర్నమెంటే రన్ చేసుకుంటున్నారు అక్కడ పాండిచ్చేరి. బట్ ఇదంతా హెరిటేజ్ ప్రాపర్టీ అండి. ఇవంతా గవర్నమెంట్ అండర్టేకెన్ ప్రాపర్టీస్. ఇవన్నీ ఈ కట్టడాలు, ఇల్లు ఇవన్నీ ఏం చేశారంటే వాటిల్ని ఒక libraries, book stores, cafes, restaurants, rooms, hotels ఇలాగ చేంజ్ చేశారండి. So one of the best place in Pondicherry అని చెప్పుకోవచ్చండి. నాకైతే చాలా బాగా నచ్చింది ప్లేస్ అంతా. చాలా వండర్ఫుల్గా ఉందండి. కట్టడాలు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. యాక్చువల్గా విలేజ్లో కూడా మనం ఇలా చెప్పలేమేమోనండి, అందుకన్నా సమ్ డిఫరెంట్గా ఉన్నాయి లుక్. అండ్ చాలా కాస్ట్లీ అండ్ చాలా ఇదిగా కూడా ఉన్నాయండి లుక్ వైజ్గా. లోపల ఆర్కిటెక్చర్, ప్లాన్స్తో డిజైనింగ్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. కొన్ని వాటికి అలయన్స్ ఉంటే మనం లోపలికి కూడా వెళ్ళొచ్చు, చూడొచ్చు. సెక్యూరిటీ గార్డ్స్ వాళ్ళు ఉంటారు. ఒకవేళ మనం పర్మిషన్ అడిగితే కనుక ఒకసారి ఆ ఫ్రంట్ వ్యూ అన్న చూపిస్తారండి. చాలా బాగుంది, పిక్స్ కూడా తీసుకోవచ్చు. అక్కడ స్టే చేస్తే ఇంకా బెటర్ అండ్ అవన్నీ ఎంజాయ్ చేయడానికి. అండ్ నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోని ఫుల్గా వీక్షించండి. మీరు కూడా పాండిచ్చేరి వెళ్తే మీ అనుభవాలు మాతో షేర్ చేసుకోండి. మీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పాండిచ్చేరి అనేది ఎలా ఉందో, మీరు వెళ్తే కనుక అనుభవం ఎలా ఉందో అన్నది మీరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ ఖచ్చితంగా చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.